Happy birthday Rahul Gandhi. Happy birthday to you Rahul Gandhi గారు. యాభై ఐదో జన్మదిన శుభాకాంక్షలు అందరూ. Happy birthday to you. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారు ఆరు గ్యారంటీలు మనకు పాటింటే చాలా చక్కగా ఉండి, కరెంటు ఇంట్లో స్విచ్ చేసుకోగానే కరెంటు బిల్లు కూడా కట్టట్లే, బస్సు ఎక్కుతున్నాం. రాష్ట్ర ఆర్థిక ఆదాయాల కోసం గ్యారంటీలు ఎంతో కష్టపడుతున్నారు యావత్ పిసిసి. ఎందుకంటే ఆరు గ్యారంటీల గురించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదల కోసం సన్న బియ్యం కానివ్వండి, బస్సు కార్యకర్తలు అందరూ స్వీట్ పంపిణీ చేయండి అయ్యా. ఎప్పుడైనా క్రమశిక్షణ ముఖ్యం పార్టీ కార్యకర్తలు.
కాంగ్రెస్ యువజన నాయకులకి, కాంగ్రెస్ బాలాపురం కాంగ్రెస్ ప్రజలందరికీ మా హృదయపూర్వక శుభాభినందనాలు. మీరు రాహుల్ గాంధీ గారి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల అరవై కిలోమీటర్లు నడిచారు. మొదటగా రాహుల్ గాంధీ గారు మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి మన దేశంలోనే మొదటగా సృష్టించారు. అవన్నీ చాలా మాట్లాడడం చాలా ఉన్నాయి. ఇప్పుడు లైట్ ఫెయిల్ అయింది కాబట్టి ఇప్పుడు కేక్ కట్ చేయాల్సిందిగా మన సీనియర్ నాయకులు అందరినీ పేరు పెట్టి పిలవాల్సిన అవసరం లేదు. ఇందులో అందరు ముందుకు వచ్చి నిలబడి కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆవుల అప్పిరెడ్డి గారు, రమా లక్ష్మణ్ గారు, మాజీ.